హాయ్ అండి, welcome to my channel. A P ఉద్యోగులకి, పెన్షనర్లకి ముఖ్యంగా పిఆర్సీకి సంబంధించిన పే స్కేల్స్ అయితే ఈ వీడియోలో అయితే తెలుసుకుందామండి. పదకొండవ పిఆర్సీ సవరణ సంఘం పిఆర్సీ రెండు వేల ఇరవై రెండు సిఫార్సుల ప్రకారం ఉద్యోగుల వివిధ క్యాడర్లకు సంబంధించి నూతన స్కేల్స్ని ఏ విధంగా నిర్ధారించారు, వీటికి సంబంధించి పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందామండి. పూర్తి వివరాల కోసం వీడియోని అయితే ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అయితే ముఖ్యంగా ఈ స్కేల్ అనేటివి ఉద్యోగి సర్వీస్ కాలాన్ని బట్టి ఆటోమేటిక్గా అడ్వాన్స్మెంట్ స్కీమ్ ఏఎస్ ద్వారా మారుతూ ఉంటాయండి. ఇక సెకండరీ గ్రేడ్ టీచర్ ఎస్జిటి స్కూళ్ళు అసిస్టెంట్ ఎస్ఏకి మరియు గ్రేడ్ టూ ప్రధాన ఉపాధ్యాయులు ఎస్ హెచ్ఎం కేడర్లకు వర్తించే పే స్కేళ్ళు పూర్తి వివరాలు అయితే ఇప్పుడు తెలుసుకుందామండి. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. ముఖ్యంగా పే స్కేల్ను అర్థం చేసుకోవడం ఎలా అనే విషయాన్ని అయితే ముందుగా తెలుసుకుందామండి. పే స్కేల్స్ అంటే ప్రతి స్కేల్లో కూడా కనిపించే మొదటి సంఖ్య ఆ స్కేల్లోని ప్రారంభ మూల వేతనం అండి. రెండవ సంఖ్య ఆ స్కేల్లో చేరగల గరిష్ట మూల వేతనము. ఇక ఉద్యోగికి ఏటా వార్షిక ఇంక్రిమెంట్లు కలపడం ద్వారా మూల వేతనం అనేది భారీగా పెరుగుతుందండి. ఇక ఆటోమేటిక్ అడ్వాన్స్మెంట్ స్కీమ్ అన్ ఏఎస్ అంటే ఒకే పోస్టులో పదోన్నతి లేకుండా ఎక్కువ కాలం పనిచేస్తున్న ఉద్యోగులకి ఆర్థిక ప్రయోజనం చేకూరేందుకు ప్రభుత్వం ఈ పథకాన్ని అయితే అమలు చేస్తుందండి. ఇక స్పెషల్ గ్రేడ్ వచ్చేసి ఆరు సంవత్సరాల సర్వీస్ పూర్తి చేశాక వర్తిస్తుంది. ఎస్పిపిఏ ఐ అంటే స్పెషల్ ప్రమోషన్ పోస్ట్ స్కిల్స్ వచ్చేసి పన్నెండు సంవత్సరాల సర్వీస్ కాలం కనుక పూర్తి చేశాకైతే ఈ పే స్కేల్స్ అనేది వర్తిస్తుంది. ఇక స్పెషల్ ప్రమోషన్ పోస్ట్ స్కేల్ అండి, పద్దెనిమిది సంవత్సరాల సర్వీస్ పూర్తి చేశాకైతే వర్తిస్తుంది. ఇక special promotion post scales two అండి, ఇరవై నాలుగు సంవత్సరాల సర్వీస్ కాలం పూర్తి చేశాకైతే వర్తిస్తుంది. మొదటిది ఎస్జిటి మరియు సమాన కేడర్లు అండి. ఎల్పి పీఈటీ పే స్కేల్స్ గమనించినట్లయితే సెకండరీ గ్రేడ్ టీచర్లు, లాంగ్వేజ్ పండితులు మరియు ఫిజికల్ ఎడ్యుకేషన్ టీచర్లకి వర్తించే స్కేల్స్ అండి ఇవి. సర్వీస్ కాలం వచ్చేసి సాధారణ స్కేలు ప్రారంభం వచ్చేసి అంటే రెండు వేల ఇరవై రెండు పిఆర్సీలో అయితే ముప్పై రెండు వేల ఆరు వందల డెబ్బై రూపాయలండి. ఇక ముప్పై రెండు వేల ఆరు వందల డెబ్బై నుంచి ఒక లక్ష ఈ విధంగా పంతొమ్మిది వందల డెబ్బై రూపాయల వరకు కూడా ఉంది. ఇక స్పెషల్ గ్రేడ్ ఆరు సంవత్సరాలండి, ముప్పై నాలుగు వేల ఐదు వందల ఎనభై నుంచి ఒక లక్ష ఏడు వేల రెండు వందల పది వరకు ఉంటుంది. ఇక ఎస్పిపిఏ ఐఏ పన్నెండు సంవత్సరాలండి, వీటిలో నలభై నాలుగు వేల ఐదు వందల డెబ్బై నుంచి ఒక లక్ష ఇరవై ఏడు వేల నాలుగు వందల ఎనభై వరకు కూడా పే స్కేల్ అనేవి ఉంటాయి. ఇక ఎస్పిపి టూలో ఇరవై నాలుగు సంవత్సరాల సర్వీస్ కాలం అండి. వీరికైతే యాభై నాలుగు వేల అరవై నుంచి ఒక లక్ష నలభై వేల ఐదు వందల నలభై వరకు కూడా ఉంటుంది. ఎస్టీజీ కేడర్లో పన్నెండు నుంచి పద్దెనిమిది సంవత్సరాల స్కేల్ అండి. ఇవి ఒకే విధంగా ఉంటాయి. అంటే పన్నెండేళ్ల సర్వీస్ పూర్తయిన తర్వాత పద్దెనిమిది ఏళ్ళు వచ్చే వరకు కూడా ఉద్యోగికి పే స్కేల్లో ఎటువంటి మార్పు అయితే ఉండదు. కేవలం వార్షిక ఇంక్రిమెంట్లు మాత్రమే లభిస్తాయి. ఇక రెండవది వచ్చేసి స్కూల్ అసిస్టెంట్ ఎస్ఏ మరియు సమాన క్యాడర్లు P D, P S, H M pay scales అండి. స్కూల్ అసిస్టెంట్లు, ఫిజికల్ డైరెక్టర్లు మరియు ప్రైమరీ స్కూల్స్ హెడ్ మాస్టర్లకు వర్తించే స్కేల్ అండి ఇవి. ఇక సర్వీస్ కాలం బట్టి ఈ పే స్కేల్స్ కూడా ఉంటాయి. పిఆర్సీ రెండు వేల ఇరవై రెండు పే స్కేల్స్ అనేటివి ఏ విధంగా ఉన్నాయంటే సాధారణ స్కేల్కి వచ్చేసి నలభై నాలుగు వేల ఐదు వందల డెబ్బై నుంచి ఒక లక్ష ఇరవై ఏడు వేల నాలుగు వందల ఎనభై వరకు ఉన్నాయి. ఇక స్పెషల్ గ్రేడ్ ఆరు సంవత్సరాలకి నలభై ఐదు వేల ఎనిమిది వందల ముప్పై నుంచి ఒక లక్ష ముప్పై వేల ఐదు వందల ఎనభై వరకు ఉన్నాయి. ఇక ఎస్పిపి ఐఏ పన్నెండు సంవత్సరాలు యాభై నాలుగు వేల అరవై నుంచి ఒక లక్ష నలభై వేల ఐదు వందల నలభై వరకు కూడా ఉన్నాయండి. ఇక ఎస్పిపి ఐబి పద్దెనిమిది సంవత్సరాలు సర్వీస్ ఉన్న వారికి యాభై నాలుగు వేల అరవై నుంచి ఒక లక్ష నలభై వేల ఐదు వందల నలభై వరకు కూడా ఈ పే స్కేల్స్ అనేటివి ఉన్నాయండి. ఇక ఎస్పిపి టూ ఇరవై నాలుగు సంవత్సరాలు వారికి అరవై ఒక వేల తొమ్మిది వందల అరవై నుంచి ఒక లక్ష యాభై ఒక వేల ముప్పై మూడు వందల డెబ్బై రూపాయల వరకు కూడా ఈ పే స్కేల్స్ అనేటివి పెరగడం జరిగింది. ఎస్జిటి మాదిరిగానే ఎస్ఏ క్యాడర్లో కూడా పద్దెనిమిది ఏళ్ళ స్కేల్ ఎస్పిపి ఐఏ మరియు పద్దెనిమిది పన్నెండేళ్ళ నుంచి పద్దెనిమిది ఏళ్ళ వరకు కూడా ఒకే విధంగా ఉంటాయండి. చాలామంది ఉద్యోగులకి ఆర్థికంగా నిరుత్సాహపరిచే అంశం ఏదైనా ఉందంటే అది ఇదే అని చెప్పుకోవచ్చు. ఇక మూడవ గ్రేడ్ వచ్చేసి గ్రేడ్ టూ ప్రధాన ఉపాధ్యాయులు మరియు సమాన కేడర్లు ఎంఈఓ పే స్కేల్స్ అండి. గెజిటెడ్ ప్రధానోపాధ్యాయులు గ్రేడ్ టూ మరియు మండల విద్యా శాఖాధిపతులకు వర్తించే స్కేల్ అండి ఇవి. ఇక సాధారణ స్కేల్ ప్రారంభం వచ్చేసి యాభై నాలుగు వేల అరవై నుంచి ఒక లక్ష నలభై వేల యాభై నాలుగు అండి ఐదు వందల నలభై. ఇక స్పెషల్ గ్రేడ్ ఆరు సంవత్సరాలు వారికి యాభై ఏడు వేల ఒక వంద నుంచి ఒక లక్ష నలభై ఏడు వేల ఏడు వందల అరవై వరకు కూడా ఉంది. ఇక స్పెషల్ అంటే ఎస్పిపి ఐఏ వారికి పన్నెండు సంవత్సరాల సర్వీస్ వాళ్ళకి అరవై ఒక్క వేల తొమ్మిది వందల అరవై నుంచి ఒక లక్ష యాభై ఒక వేల మూడు వందల డెబ్బై. అదేవిధంగా ఎస్పిపి పద్దెనిమిది సంవత్సరాల వారికి అరవై ఒక్క వేల తొమ్మిది వందల అరవై నుంచి ఒక లక్ష యాభై ఒక్క వేల మూడు వందల డెబ్బై అండి. ఎస్పిపి ఇరవై టూ వాళ్ళకి, ఇరవై నాలుగు సంవత్సరాల సర్వీస్ వాళ్ళకైతే డెబ్బై వేల ఎనిమిది వందల యాభై నుంచి ఒక లక్ష యాభై ఎనిమిది వేల ఎనిమిది వందల ఎనభై అండి. ఇక ఉన్నత కేడర్ అయిన గ్రేడ్ టూ హెచ్ఎంలకి మరియు పద్దెనిమిది సంవత్సరాల పే స్కేల్స్ కూడా ఒకే విధంగా కొనసాగుతున్నాయి. ఇది పిఆర్సి రెండు వేల ఇరవై రెండులోని ఒక ముఖ్యమైన మరియు వివా వివాదాస్పదమైనటువంటి అంశం అండి. మొత్తం గ్రాస్ శాలరీ పైన అంటే పైన పేర్కొన్న కేవలం మూల వేతనం మాత్రమే అండి. ఉద్యోగికి అందే మొత్తం జీతంలో మూల వేతనంతో పాటు కరువు భత్యం, అదేవిధంగా ఇంటి అద్దె, హెచ్ఆర్ఏ అలవెన్స్లు ఇవన్నీ కూడా కలుపుకొని వేతనంపై అంటే మూల వేతనంపై అయితే ఆధారపడి లెక్కిస్తారు. ఇక ఒక ఉద్యోగి పదోన్నతి పొందినప్పుడు వారు కొత్త పోస్టులకు సంబంధించి సాధారణ స్కేల్లోకి మారుతారండి. ఇక అప్పటి వరకు తీసుకుంటున్న ఆటోమేటిక్ అడ్వాన్స్మెంట్ స్కీమ్ అవుతుంది. స్కేల్ అనేటివి రద్దు అవుతాయండి. ఇక ఈ స్కేళ్ళు పిఆర్సి రెండు వేల ఇరవై రెండు అధికారిక జీవోలో ఆధారంగా రూపొందించబడ్డాయండి. ఉద్యోగులు తమ సర్వీస్ రిజిస్టర్ మరియు అధికారిక పత్రాలతో ఖచ్చితంగా సరిచూసుకోవడం ఎంతో ఉత్తమం. ముఖ్యంగా ఇలాంటి ఇన్ఫర్మేషన్ చాలామందికి తెలియక ఈ విధంగా అయితే పొరపాట్లు ఏమైనా ఉన్నాయేమో జీవోలకు సంబంధించి కొన్ని ఆటోమేటిక్గా అయితే పొరపాటు వల్ల కొందరికి జీతాలు కూడా తక్కువ రావడం అయితే జరుగుతుందండి. ఒకసారి జీవోతో పోల్చి మీ పే స్కేల్స్ అనేవి ఒకటికి రెండు సార్లు చూసుకోండి. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. అయితే ఈ పన్నెండవ పిఆర్సీలో ప్రభుత్వం ఈ స్కేళ్లను ఒకే రకంగా కాకుండా ఈ యొక్క సమస్యను అంటే పిఆర్సీ రెండు వేల ఇరవై రెండులోని ఒక ముఖ్యమైన వివాదాస్పదమైన అంశం ఏదైనా ఉందంటే పన్నెండు మరియు పద్దెనిమిది సంవత్సరాల స్కేళ్ళు ఒకే విధంగా ఉండటం అండి. అది ఇప్పటికీ కొనసాగుతోంది. ఈ రాబోయే పన్నెండవ పిఆర్సీలో అయినా సరే ఈ స్కేళ్ళకు సంబంధించి ఒక సమస్యను పరిష్కరించే విధంగా ఈసారి నివేదిక ఉంటే బాగుంటుందని చెప్పి ఉద్యోగులు కోరుతూ ఉన్నారు. ఈసారి ఖచ్చితంగా అదే విధంగా ఈ సమస్యను పరిష్కరించే విధంగా అయితే ఉండబోతుంది పన్నెండవ పిఆర్సీలో. ఇలాంటి సమస్యలు తలెత్తకుండా అయితే కమిటీ అయితే చూసుకోవాల్సి ఉంటుందండి. దానికి సంబంధించి ప్రభుత్వం కూడా ఆదేశాలు జారీ చేయనుంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.